మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టుకు కౌంట్ డౌన్ మొదలైందన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్వ ప్రభుత్వ కాలంలో జరిగిన స్కామ్లపై దర్యాప్తు వేగవంతం చేస్తోంది. ఇప్పటికే కొడాలి నాని, పేర్ని నాని, ఆర్కే రోజా, జోగి రమేష్లపై కేసులు నమోదు కాగా ఇప్పుడు అంబటి రాంబాబు పేరు కూడా జాబితాలో చేరిందని సమాచారం. సత్తెనపల్లి నియోజకవర్గంలో అక్రమ వసూళ్లు, భూముల డీల్స్, మట్టి మగ్గురాయి తవ్వకాలు, జగనన్న కాలనీల నిర్మాణంలో అవినీతి జరిగిందన్న ఆరోపణలపై విజిలెన్స్ విచారణ ఆదేశించారని ప్రచారం జరుగుతోంది. వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా జగన్ తర్వాత పార్టీ తరపున బలమైన స్వరం వినిపిస్తున్న అంబటి యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కూడా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయనపై కేసులు వేయాలనే ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్న మాట వినిపిస్తోంది. ఇప్పటి వరకు పెద్ద చర్యలు లేకపోయినా తొలిసారి అవినీతి ఆరోపణలపై విచారణ ఆదేశాలు రావడం అంబటి అరెస్టు దిశగా ప్రభుత్వం పావులు కదుపుతోందన్న అనుమానాలకు తావిస్తోంది. మొత్తం మీద అంబటి అరెస్టుపై ఊహాగానాలు వైసీపీ శ్రేణుల్లో ఆందోళన, రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్నాయి.